అంబేద్కర్ ఫ్లెక్సీ చింపిన ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు, దళిత వైద్యునిపై దాడి చేసిన ఎమ్మెల్యే పంతం నానాజీలను వెంటనే అరెస్ట్ చేసి ఎస్సీ అట్రాసిటీ కేసులు నమోదు చేయాలని దళిత హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు జేవీ ప్రభాకర్ డిమాండ్ చేశారు. ఈ మేరకు మంగళవారం ఆర్టీసీ కాంప్లెక్స్ ఎల్సీ బిల్డింగ్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మొన్న ఉండి నియోజకవర్గం ఏలూరుపాడులో గుడికి వెళ్లే దారిలో అంబేద్కర్ ఫ్లెక్సీ ఉందని టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు చింపివేయడం దారుణమన్నారు. అదేవిధంగా జనసేన పార్టీ కాకినాడ ఎమ్మెల్యే పంతం నానాజీ రంగరాయ మెడికల్ కాలేజీ స్పోర్ట్స్ ఉప చైర్మన్, దళిత డాక్టర్ ఉమా మహేశ్వర్పై దాడి చేసి అందరి ముందు అవమానించడం చేశారని, తర్వాత పశ్చాత్తాపంగా వారింట్లోనే దీక్ష చేపట్టడం ప్రభుత్వం మంచి పరిపాలన 100 రోజుల గిఫ్ట్గా ఇస్తున్నట్లు ఉందని ఎద్దేవా చేశారు.
దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు మరియు అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నాను. మొన్న ఏలేరుపాడులో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు ఆ ఫ్లెక్సీని చింపేసి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్సీని చింపేసి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఫ్లెక్సీని చింపేసి కులాలు మతాల మధ్య చిచ్చు పెట్టేటట్టుగా వ్యాఖ్యలు చేయడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా మేము అందరం కూడా భావిస్తున్నాము. ఎందుకంటే ఫ్లెక్సీ ఉంది, అడ్డు ఉంది, తీయండి అనే సంగతి వేరు. కాకుండా ఆయన కాకుండా ఇదైతే మసీద్ దగ్గర కడితే ఊరుకుంటారా, చర్చి దగ్గర కడితే ఊరుకుంటారా, క్రైస్తవులు ఊరుకుంటారా, ముస్లింలు ఊరుకుంటారా, అలాగని చెప్పేసి మతాల మధ్య చిచ్చు పెట్టేటటువంటి కార్యక్రమాలు చేయడం అనేది చాలా దురదృష్టకరమైన సంగతి. చాలా అహంకారపూరితంగా మాట్లాడాడు ఆయన. ఎందుకంటే మరి చట్టాన్ని రక్షిస్తానని చెప్పేసి శాసనసభ సభ్యుడిగా వెళ్ళిన తర్వాత చట్టాన్ని రక్షించడానికి పోయి ఆ చట్టాన్ని వ్యతిరేకించి పూర్తిగా వ్యతిరేకంగా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి చట్టానికి వ్యతిరేకంగా చేయడం అనే దాన్ని మేము పూర్తిగా గర్హిస్తాము, ఖండిస్తున్నాము. అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలా, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద అతన్ని అరెస్ట్ చేయాలని చెప్పేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి ఆ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి మరి సుమోటోగా తీసుకొని హైకోర్టు తప్పనిసరిగా దీని మీద విచారణ జరిపించాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఇక రెండోది, కాకినాడలో పంతం నానాజీ గారు ఎమ్మెల్యే గారు వచ్చి ఏకంగా ఇంకా కులం పేరుతోనే దూషించి కొట్టేసి పాపం ఒక డాక్టర్ని ఆ స్పోర్ట్స్ స్టేడియంలో వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ఆ డాక్టర్ గారిని పట్టుకొని కొట్టేసి ఆయన అనుచరులందరూ కొట్టేస్తుంటే అడ్డుకోవాల్సింది పోయి ఎమ్మెల్యేలే స్వయంగా ఎలాంటి అనేటి చట్ట వ్యతిరేక కార్యక్రమాలు చేయడం అనేది చాలా అన్యాయం. అది గతంలో మనం చూసాము. ఇక్కడ సుధాకర్ అని నర్సీపట్నంలో ఒక డాక్టర్ గారు ఎలాంటి పరిస్థితి వచ్చిందో, ఈవేళ అలాంటి అంతకంటే దారుణమైన పరిస్థితి అయినా చేస్తున్నాడు. ఒక ఎమ్మెల్యే అయి ఉండి మరి డిప్యూటీ ముఖ్యమంత్రి గారైనటువంటి జనసేన నాయకులు ఆయన ఏం మాట్లాడటం లేదు ఇలాంటివి జరిగినప్పుడు. అలాగే మరి ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఒక ఆయన కూటమి నాయకులు వీళ్ళందరూ కూడాను మరి వీళ్ళందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని ఇలా చేస్తూ ఉంటే దళితులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని ఆందోళన చేస్తూ ఉన్నారు. వాళ్ళని అరెస్ట్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ఇది రాష్ట్రవ్యాప్త ఉద్యమ రూపం తీసుకుంటుందని చెప్పేసి మేము తెలియజేస్తాం.
జై భీమ్ అండి. నా పేరు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్, భీమసేన వార్ జనరల్ సెక్రటరీని. ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేయడానికి నిశ్చయించాం. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామిక ఎన్నుకబడినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క వృత్తి, వాళ్ళ యొక్క డ్యూటీ వాళ్ళు చేయకుండా అప్రజాస్వామికంగా ఎవరైతే డ్యూటీ న్యాయంగా చేస్తున్నారో వాళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు బూతులు ఆడుతూ వాళ్ళని కొట్టి, ఆయన డాక్టర్ గారిని అయితే ఆయన పిడిగుద్దులు గుద్దారటువంటి ఎమ్మెల్యే గారు, అలాగే నోటుకొచ్చిన బూతులన్నీ మాట్లాడాడు. ఒక రాజ్యాంగబద్ధంగా ప్రజలతో ఎన్నుకోబడినటువంటి వ్యక్తి, రాజ్యాంగాన్ని కాపాడాల్సినటువంటి వ్యక్తి, అదే ఒక పర్ఫెక్ట్గా డ్యూటీ చేస్తున్నటువంటి డాక్టర్ మీద ఆ రకంగా ప్రవర్తించడాన్ని మా యొక్క సంఘాలన్నీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఖండిస్తున్నాయి. అలాగే రఘురామరాజు గారు ఉన్నారు, అతను ఉండి ఎమ్మెల్యే. అంబేద్కర్ ఫోటో అందు మీద ఉన్నా సరే, పక్కన అంబేద్కర్ స్టాట్యూ ఉన్నా ఆయన ఏం చేస్తాడని ఒక వీధి రౌడీలాగా ఆ ఫ్లెక్సీని లాగేస్తే అది ప్రజాస్వామ్యం ఎలా అవుతుంది? ఆయన ఎన్నుకబడ్డాడు ఆ ఏరియా నుంచి ఎన్నుకబడినటువంటి వ్యక్తి అక్కడ ఉన్నటువంటి కష్ట నష్టాలను కానీ, బాధలను కానీ, గొడవలు కానీ ఆయన సాల్వ్ చేయాలి. ఆయన ఒక వీధి రౌడీలాగా అక్కడ బిహేవ్ చేస్తే ఇంకా సామాన్యుడు ఏ రకంగా చేస్తాడు? ఒకవేళ అక్కడ ఏం తప్పు జరిగితే అక్కడ పోలీసులు, ఎంఆర్ఓలు అందరూ ఉంటారు. దాన్ని పద్ధతి ప్రకారంగా తీయించడం కానీ ఇంకోటి కానీ చేయడం ఉంటుంది. అటువంటి చేయకుండా ఈయన ఒక వీధి రౌడీలాగా ప్రవర్తించడం అనేది ఇది క్షమించినటువంటి విషయం అయితే కాదు. వీళ్ళిద్దరి మీద కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఏ పార్టీ ఎమ్మెల్యేలైనా సరే వాళ్ళని శిక్షించాలి. అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అనేది వాళ్ళ మీద పెట్టి తేనే కానీ వాళ్ళకి అసలు ఆ ప్రాబ్లం ఏంటనే తెలియదు. ప్రజాస్వామ్యంలో అందరూ ఎన్నుకుంటున్నారంటే దేనికి అనుకుంటున్నాం? మనకి ఏదైనా న్యాయం చేస్తారని, సామాన్య ప్రజలకు ఏదైనా వాళ్ళ వల్ల మేలు జరుగుతుందని. అటువంటిది ఈ దేశానికి ఇచ్చినటువంటి, రాజ్యాంగం ఇచ్చినటువంటి వ్యక్తి యొక్క బొమ్మని, ఫ్లెక్సీని పీకేస్తే వీళ్ళు రేపొద్దున ఏ రకంగా ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా సమాజానికి సేవ చేస్తారు? ఇది మేము మా సంఘం తరపున, ఈ విశాఖపట్నం దళిత సంఘాల తరపున ఇది మేము ఖండిస్తున్నాం. వాళ్ళిద్దరినీ కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టాలని ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై భీమ్.